మాత్రము అందరిని పేరు పేరున పిలుస్తాం. దయచేసి అందరూ కిందకి వెళ్ళాం. అరే అన్నా, ఫోటోస్ మళ్ళా దిగుదాంనా అన్నా? ప్రోగ్రామ్ ఇది రైతు దినోత్సవము.
మరి విద్యార్థి సెక్టార్లో అయితే ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, మరి పల్లెలలో కానీ ఎక్కడన్నా కానీ ఆరోగ్య సమస్యతో బాధపడే వారికి మరి ఆరోగ్యశ్రీ కానివ్వండి, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కానీ ఇవన్నీ కూడా ప్రజల యొక్క సంక్షేమం కోసము ఆయన అన్ని స్కీములు ఇంప్లిమెంట్ చేసి మరో.
అంటే నిన్ననే నేను ఎవరో ఒక అబ్బాయి సీఎంఆర్ఎఫ్ వస్తే సీఎంఆర్ఎఫ్ నేను ఒక ఎమ్మెల్యే పిఎన్ ఫోన్ చేసి అడిగితే, అన్న తెలుగుదేశం సభ్యత్వం ఉంటే తప్ప అది ఇచ్చే ప్రసక్తే లేదన్నా అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు చాలా బాధేసింది. ఎందుకంటే మనం ప్రజలందరికీ సహాయం చేయాలి కానీ ఏదో మన పార్టీ వాళ్ళకి సహాయం చేయాలనే భావన ఉంటే ప్రజలు చాలా మంది తటస్థులుంటారు. అందరూ పార్టీ వాళ్ళే ఉండరు, కొంతమంది తటస్థులుగా ఉండి ఓట్లు వేస్తుంటారు. వాళ్ళందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అదే చేశారు. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఆ విధ పార్టీలోనే పోయినాడు. కాబట్టి ఈ రోజు ఏదో స్వల్ప మెజార్టీతో మనం ఓడిన తర్వాత వీళ్ళు ఇన్ని రకాలుగా మనకు ఇబ్బందులు పెడుతున్నారు. ఈ ఇబ్బందులు అన్నీ రాకుండా ఉండాలంటే మనం ఇదే స్ఫూర్తితో పెద్దలందరూ చెప్పినట్లు రాబోయే ఎలక్షన్స్ లో మనం ప్రతి నియోజకవర్గంలో కూడా సైనికుల్లాగా పనిచేసి మన పార్టీ మనం మళ్ళీ అధికారంలో తెచ్చుకున్నామంటే మళ్ళీ మనకు స్వర్ణయుగం తప్పకుండా వస్తుందని చెప్పేసి కూడా మీకు.
ఎనుకు పక్క నిలబడుకోండి, ముందు నిలబడండి ప్లీజ్. చెరుకు పైకి ఎనుకుండే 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 చెరుకు పైకి ఎత్తండి. ఎనుకుండే చెరుకు పైకెత్తండి. ఆ పక్క ఎనుకుంటే చెరుకు పై చెరుకు పైకి చెరుకులు పార్కు పైకెత్తండి. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 జై జగన్.
జై జగన్, జై జగన్! కొండూరు వేణుగోపాల్ నాయకత్వం, కొండూరు వేణుగోపాల్ నాయకత్వం, జై జగన్, జోహార్ వైఎస్ఆర్! ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ, ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పాదాలు తెలియజేస్తూ.